ఆదిలాబాద్ జిల్లా బోత్ స్థానిక వేదం పాఠశాలలో జాతీయ విజ్ఞాన దినోత్సవ వేడుకలు ముందస్తుగా ఘనంగా నిర్వహించడం జరిగింది ఇందులో భాగంగా పిల్లలు చాలా రకాల మోడల్స్ చేసి ప్రదర్శించడం జరిగింది ఇందులో ముఖ్యంగా చంద్రయాంత్రి సోలార్ సిస్టమ్ బయోగ్యాస్ అగ్నిపర్వతం వాటర్ సైకిల్ కూరగాయలతో డిసైన్స్ మొదలగు ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోత్ సివిల్ కోర్టు న్యాయమూర్తి బూక్యా హుస్సేన్ మరియు బోత్ ఎంఈఓ భూమారెడ్డి విచ్చేయడం జరిగింది మరియు పిల్లలకు నిత్య జీవితంలో సైన్స్ యొక్క ప్రాధాన్యత గురించి మరియు సైన్స్ ఉపయోగం గురించి వివరించారు యులు పచ్చిపాల సంతోష్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది It will become groundwater. As it is very hot during summer, large quantity of water evaporates from seas and oceans. Water vapor rises up into the air and form clouds. The clouds again become cool and produce rain. The circulation of water to water vapor by the process of evaporation, water vapor to clouds, clouds to rain by the process of condensation is known as water cycle. Thanks.